నేటి నుండే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం. నాలుగో దశ సార్వత్రిక ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడింది. ఏపీ, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీ సహా పది రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. నాలుగో విడతలో లోక్సభ ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, బీహార్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, జమ్మూ కాశ్మీర్ ఉన్నాయి. వీటిలో మొత్తం తొంభై ఆరు లోక్సభ స్థానాల్లో నాలుగో దశలో ఎన్నికలు జరగనున్నాయి. నోటిఫికేషన్ విడుదలైన నేపథ్యంలో నేటి నుండి ఏపీ, తెలంగాణ సహా ఆయా రాష్ట్రాల్లో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. ఈ నెల ఇరవై ఐదు వరకు నామినేషన్ల స్వీకరణ చేపట్టి ఇరవై ఆరున పరిశీలించనున్నారు. ఇరవై తొమ్మిది వరకు ఉపసంహరణకు గడువు విధించారు. మే పదమూడున ఎన్నికల పోలింగ్ జరగనుంది. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాలు వెల్లడించనున్నారు. లోక్సభ స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థులు కలెక్టరేట్లలో, అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసే అభ్యర్థులు ఆయా నియోజకవర్గాల ప్రధాన కేంద్రాల్లో nomination పత్రాలు సమర్పించాలి. లోక్సభ అభ్యర్థి ఇరవై ఐదు వేలు, శాసనసభ అభ్యర్థి పదివేలు ధరావత్తు చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు ఇందులో యాభై శాతం చెల్లిస్తే సరిపోతుంది.